గుడి అనేది పొద్దున ఆరింటి నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు దర్శనం ఏర్పాటు చేస్తారు దాని తర్వాత ఒక మూడు నాలుగు గంటల విరామం తర్వాత మళ్ళీ సాయంత్రం పూట దర్శనాలు ఏర్పాటు చేస్తారు పొద్దున వెళ్లాల్సిన భక్తులందరూ ఎంట్రీ మార్గం నుంచి వెళ్ళారు సుమారుగా పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఎందుకంటే పన్నెండింటికి గుడి ముయాలి కనుక ఎంట్రీ మార్గం అనేది మూసేస్తడం జరిగింది సో లోపలున్న భక్తులందరూ దర్శించుకుని బయటికి వస్తున్నారు బయట ఉన్నవారు మళ్ళీ సాయంత్రం వరకు ఉండాలని కొంతమంది లోపలికి వెళ్ళాలనుకున్నప్పుడు ఒకే మార్గం ఉండే గల అక్కడ తోపులాట జరిగింది దాంట్లో ముందల పైనున్నవారు అంటే మెట్లు పైన పై మెట్లు ఉన్నవారు ఒక్కొక్కరు పడతా వచ్చి కింద వరకు అందరు పడ్డారు ఇంకో పక్కన మీడియా మిత్రులందరూ కూడా చూస్తుంటారు బ్యారికేడింగ్ వేశారు కానీ ఆ బ్యారికేడింగ్ ఏంటంటే ఫౌండేషన్ టూ అండ్ హాఫ్ ఇంచెస్ చేశాం జనరల్గా ఎక్కువ మంది భక్తులు వచ్చిన ప్రాంతంలో మినిమం ఆరు ఇంచులు లోపలికి వేస్తారు అది అక్కడ చేయలేకపోయారు అంతేకాకుండా ఒక సైడ్ మేము అందరం చూసాం ఒక సైడ్లో అయితే అక్కడ బ్యారికేడింగ్ తర్వాత డైరెక్ట్గా సిమెంటే ఉంది ఒక భీమ్ కూడా ఉంది డైరెక్ట్గా సిమెంటే ఉంది సో అటు పక్క పడిన వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు కొంతమంది చనిపోతాం కూడా జరిగింది ఇది మాకు పొద్దున మాకు ఒక అలర్ట్ గ్రూప్ ఉంది మంత్రులకి మాకు అది దాంట్లో వచ్చిన వెంటనే నేను ఇమీడియట్గా శాసనసభ్యురాలు శ్రీశక్క నేను ఫోన్ చేశాను ఆమె కూడా పొద్దున ఒకటో తారీఖు కనుక పెన్షన్ కార్యక్రమంలో ఉంది ఆమె ఇమీడియట్గా అక్కడ బయలుదేరారు దాని తర్వాత గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నేను ఫోన్ చేశాను ఫోన్ చేసి ఏం జరిగిందంటే ఆయన కూడా నేను బయట ఉన్నాను ఇమీడియట్గా అక్కడికి వెళ్తున్నాను అని చెప్పాను అధికారులు ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం అందరు కూడా యుద్ధ ప్రాతిపదికంగా ఆ ప్రాంగణంకి వచ్చి ఇమ్మీడియట్గా ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళకి శ్రీకాకుళం తరలిస్తాం కానీ ఎవరికైతే ఇక్కడ ఫ్రాక్చర్స్ ఉన్నాయో వాళ్ళని ఇక్కడ హాస్పిటల్ పలాస హాస్పిటల్ తీసుకొచ్చి వాళ్ళకి చికిత్స అందజేస్తాం కూడా జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఘటన జరిగే సమయానికి హెలికాప్టర్లో ఉన్నారు కదిరికి ఆయన ఒకటో తారీఖు పెన్షన్ కార్యక్రమానికి వెళ్తున్న వెళ్ వెళ్తున్నారు కరెక్ట్గా రెండు గంటల పన్నెండు గంటల యాభై నిమిషాలకి సుమారుగా ఆయన హెలికాప్టర్కి ల్యాండ్ వెంటనే మేము ఆయనతో మాట్లాడటం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే ఫోన్ చేసి ఏం జరిగింది ఎలా ఉన్నా మొత్తం తెలుసుకుంటాం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు చనిపోయిన ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం అందిస్తం జరుగుతుంది క్రిటికల్గా ఇంజన్ అయిన వాళ్ళకి మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిస్తం జరుగుతుంది ఈ ఘటన జరిగిన వెంటనే ప్రధానమంత్రి కార్యాలయం కూడా వివరాలు తెలియజేస్తాం జరిగింది వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏం జరిగింది ఎలా అని కనుక్కుంటాం జరిగింది గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చనిపోయిన వారికి రెండు లక్షల రూపాయలు క్రిటికల్గా ఇంజనీర్ ఇంజర్ అయిన వాళ్ళకి యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందిస్తాం కూడా జరుగుతుంది అంతేకాకుండా చనిపోయిన వారిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీ సభ్యులు సో మాకు కూడా ప్రమాద బీమా కార్యక్రమం ఉంది కనుక ఆ ప్రోగ్రాం ద్వారా ఆ కుటుంబానికి అదనంగా పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబం కూడా అందిస్తాం జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది తెలుసుకుని వెంటనే నాతో మరియు డిజాస్టర్ మేనేజ్మెంట్ మచ్చులు అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది ఇమీడియట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకి ఎస్పీలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుడులకి వాళ్ళ డేట్స్ ఏంటి వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి గతంలో భక్తులు ఎంతమంది వచ్చి వచ్చారు రాబోయే రోజులు ఎంతమంది వస్తారు ముందల నుంచే మొత్తం వివరాలు సేకరించి సిసిటీవీ కెమెరాలని కూడా ఏర్పాటు చేసి క్రౌడ్ మానిటరింగ్ కూడా టెక్నాలజీ వాడి చేయమని ఆయన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది అంతేకాకుండా ఇలాంటి ఘటన ఎందుకంటే ఎండోమెంట్ కింద ఉన్న గుడులకి ఒక ఒక వ్యవస్థ ఉంటుంది ఒక మానిటరింగ్ మెకానిజం ఉంటాయి ప్రైవేట్ గుడులు అంటే ప్రైవేట్ వ్యక్తులు గుడులు కట్టినప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి గుడి కట్టేటప్పుడు ఎస్ఓపీస్ ఏమేం పాటించాలి దానిపైన కూడా చాలా సీరియస్గా రూపొందించి అది కూడా అనౌన్స్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గాన్ని కూడా ఆదేశాలు జారీ చేశారు ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటున్నాం అనుకోకుండా ఇంకో ఘటన జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పటి నుంచో ఒక ప్రోగ్రామ్ ఉంది కనుక ఆ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటి ఎలా చేస్తే బాగుంటుంది అంతా కూడా అయితే చర్చించి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిర్ణయాలు తీసుకుంటాం అంతేకాకుండా గారు తొంభై నాలుగు సంవత్సరాలు వయసు కలిగిన పెద్దయిన సమాజంలో చాలా మంచి పేరున్న వ్యక్తి ఆయన కూడా గుడి ఎదురుగా ఒక చిన్న రూమ్లో దేవుడి విగ్రహం రూమ్లో పెట్టుకుని చేప వేసుకుని కింద పుట్టుకునే వ్యక్తి దేవభక్తితో ప్రజలకి దేవుడిని దగ్గర చేయాలని ఆలోచనతో ఈ గుడిని ఆయన కడతం జరిగింది సుమారుగా పన్నెండు ఎకరాల్లో మాకున్న సమాచారం మేరకు ఇప్పటికీ పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు రూపాయి రూపాయి సమకూర్చి సొంత నిధులు కూడా పెట్టి ఖర్చు పెట్టి గుడిని నిర్మిస్తాం జరిగింది అధికారులు ఇప్పుడు మొత్తం వివరాలు తెలుసుకుందానికి అక్కడున్న పనిచేస్తున్న పురోహితులు కానివ్వండి పాండాగారు కానివ్వండి అదేవిధంగా గుడిని నిర్మించిన అంటే కన్స్ట్రక్షన్ వర్క్ చేసిన వ్యక్తులందరినీ కూడా వాళ్ళని కూర్చోబెట్టి వివరాలన్నీ కూడా ఎందుకు ఏమేమి వాడారు ఎలా కట్టారు ఎప్పుడు ఏం కట్టారు ఎందుకంటే ఇది గుడి ఒకేసారి కట్టింది కాదు కొన్ని కొన్ని దశల కట్టుకుంటూ వచ్చారు మేము కూడా చూసాం మెట్ల దగ్గర కొంచెం దశల కట్టారు ముందర చిన్నది కట్టిన తర్వాత దశల కట్టారు సో ఎప్పుడు ఏం కట్టారు ఎలా జరిగింది ఇది మొత్తం వివరాలు తెలుసుకున్న తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రభుత్వం తీసుకుంటాం ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నారు పదహారు మంది ఉన్నారు ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నారు ఇక్కడ ఏంటంటే క్రిటికల్గా అంటే క్రిటికల్ ఇంజరీ అంటే ఒక పెద్ద ఆమెకి రెండు కాలు ఇరిగినాయి సో ఆమెనంటే మేము ఫర్దర్ ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం ఉంది కొంతమంది ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల నెల రికవరీ ఒక నెల పట్టవచ్చు కొంతమందికి ఆరు నెలలు పడుతుంది అది ఎంపీ గారు నేను కూడా మాట్లాడుకున్నాం వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అంటే బెడ్ మెడికల్ గ్రేడ్ బెడ్ వాళ్ళ ఇంటికి పంపించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం అంతేకాకుండా ఎవరైతే ఇంజర్ అయి ఉన్నారో క్రిటికల్ ఇంజర్ అయి ఉన్నారో వాళ్ళకి వారానికి ఒకసారి ఇద్దరిలో ఒకరు మేము మారుతాం టైం టు టైం ఫాలో అప్ చేద్దాం అని డిసైడ్ చేస్తాం అంటే పర్ఫెక్ట్ రికవరీ అయ్యే వరకు మేము ఫాలోఅప్ చేస్తాం జరుగుతుంది అన్నా మేము ఇన్వెస్టిగేట్ ఇప్పుడు ఇంత తొమ్మిది మంది చనిపోయినప్పుడు గుడిని కట్టినవారు గుడిని మేనేజ్ చేస్తున్న వారు అందరినీ కూడా మేము విచారిస్తాం ఆ విచారం జరుగుతుంది సో మొత్తం వివరాలు తెలిసిన తర్వాత దాన్ని ఫర్దర్గా నేను స్పందించగలుగుతాను ఇప్పుడు మా మా ప్రభుత్వం ప్రధానమైన ఫోకస్ భక్తుల్ని కాపాడుకోవాలి సో మీరు చూస్తే చనిపోయిన వారిని కూడా ఇమ్మీడియట్గా పోస్ట్ మార్టం చేసి వాళ్ళ వాళ్ళ గ్రామాలకి పంపిస్తాం కూడా జరిగింది అంతేకాకుండా హాస్పిటల్లో ఉన్న వారందరినీ కూడా ఇమ్మీడియట్గా టేక్ కేర్ చేస్తాం ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ కావాల్సిన మీరు జిమ్స్ కూడా పంపిస్తుంది ఈ మీటింగ్ ఈ ప్రెస్ మీటింగ్ నేను మేమందరం కూడా అక్కడికి వెళ్తున్నాం సో ఒక్క నిమిషం దయచేసి పూర్తి చేయండి ఇమ్మీడియట్గా ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకి మట్టి ఖర్చులకి ప్రభుత్వం నుంచి పదివేల రూపాయలు ఆర్థిక సాయం కూడా అందజేస్తాం జరిగింది చెప్పమ్మా అర్ధరాత్రి నుంచి ఉన్నారని మీరు అంటున్నారు ఒక్క నిమిషం స్వామి అర్ధరాత్రి నుంచి ఉన్నారని మీరన్నారు నేను కనుక్కున్నాను అందరూ వచ్చిన వారు నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగాను మీరు ఎప్పుడు బయలుదేరారమ్మా అంటే ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మేము బయలుదేరాము ఊరి నుంచి ఇక్కడికి వచ్చే గల పది అయింది సో పదే మేము వాహనాలన్నీ పార్క్ చేసుకుని నడుచుకుంటూ వచ్చాము అని వాళ్ళు చెప్తాం జరిగింది వాళ్ళే స్వయంగా చెప్పారు నేను అందరిని అడిగాను అమ్మా పదహారు మందిని నేను ఇక్కడ అడిగానమ్మా అదే అమ్మా మీరు మీరే వర్షన్ మార్చారు ఐఎమ్ సారీ టు సే మీరేమన్నారు నేను రాత్రి అన్నారు పొద్దున్న ఇప్పుడేమో జావన అంటున్నారు ఒక్కరేష్ స్వామి ఆరింటికి గుడి తెరుస్తారని చెప్పారు కదా బోర్డులో మీరు చదివారమ్మా బోర్డు మేము చెల్లి చదివానమ్మా ఆరు నుంచి పన్నెండింటి వరకు పొద్దున్న పూట దర్శనం ఉంటుంది మళ్ళీ సాయంత్రం నాలుగింటి నుంచి ఒకటి మూడు నాలుగు మూడు నుంచి అని నీట్గా రాసింది బోర్డు తగ్గ సో అది ఇక్కడ ఇక్కడ చాలామంది మొదటిసారి వచ్చిన వారు ఉన్నారు ఎవరు అంచనా వేసుకోలేకపోయి ఒక్కొక్క ఊరు ఒకే ఊరు నుంచి వంద మంది వస్తే అంచనా వేసుకోవచ్చు ఒక్కొక్క ఊరు నుంచి పది మంది ఆరుగురు పది మంది వస్తే మాకు కూడా ఎడ తెలుస్తుంది సో ఇది ఇంకోసారి జరగకుండా ఒక ఎస్ఓపి అనేది ఏర్పాటు చేయాలి అంటే ఎలాంటి సందేహం లేదు నేను ఫుల్ స్టాప్ పెట్టాలి ఒక ఎస్ఓపి ఏర్పాటు చేయాలి అన్ని గుడుల దగ్గర కెమెరాలు సీసీటీవీ కెమెరాలు పెట్టాలి అది ఆర్టీజీఎస్కి లింక్ చేయాలి ఎక్కువ మంది వస్తుంటే అది మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు దానికి ఒక పక్కడబంది అయిన ఎస్ఓపి ఏర్పాటు చేసే బాధ్యత అమ్మా ఇంకా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కానీ కెమెరాలు కానీ ఏం లేవు ఇన్సిడెంట్ అయిన తర్వాత మీ మీకు ఎట్లయితే ఫోన్ ఫుటేజ్ వచ్చిందో అలానే మాకు గుడి వచ్చింది ఎందుకంటే గుడి చుట్టూ కానీ ఆ ప్రాంగణంలో సీసీటీవీ లేదమ్మా సో ఆ టైంలో ఎంతమంది ఉన్నారనేది ఎవరు సరిగ్గా చెప్పలేకపోతున్నాం కానీ ఒకటి ఏంటంటే గతంలో ఒకరు వస్తే ఈసారి పది మంది వచ్చారు నేను చెప్తాం కాదు ఇక్కడ వాళ్ళే ఎవరైతే ఇప్పుడు అడ్మిట్ అయి ఉన్నారో వాళ్ళే చెప్పారు గతంలో ఒకరు వచ్చారు అని అడిగారు ఎలా ఉంది ఈసారి ఎందుకు ఎంతమంది వచ్చారంటే గతంలో ఒకరు వచ్చారునా ఈసారి పది మంది వచ్చారని వాళ్ళే చెప్పారు భార్య భర్తగా ఇద్దరున్నారు సో వాళ్ళే చెప్పారు సో దాన్ని బట్టి ఎప్పుడు లేని విధంగా రద్దీ అనేది జరిగింది భద్రత స్టెల్ మీడియా వల్ల స్టెల్ మీడియా వల్ల టెంపుల్స్ కానీ చిన్న చిన్న టెంపుల్స్ ఈ మధ్య గ్రౌండ్ పెరుగుతున్న పరిస్థితి సో ఒకప్పుడు దేవాదాయ శాఖ పెద్ద టెంపుల్స్లోనే ఉంటాయి సో వీటి మీద ఈరోజు ఇన్సిడెంట్ ఫేస్ చేస్తుంది ప్రభుత్వం కూడా సో ఎక్కడైతే టెంపుల్స్లో క్రౌడ్ పెరుగుతుంది వాడపల్లి కావచ్చు ఒకప్పుడు క్రౌడ్ పెరుగుతున్న పరిస్థితి ఒక పక్కన సోషల్ మీడియా ఇంపాక్ట్ ఉంది ఇంకో పక్కన ఉచిత బస్ ప్రయాణం కూడా ఉంది ఎందుకంటే భక్తుల్ని దర్శించు దేవుడిని దర్శించుకునే దానికి భక్తులు కూడా మనం చూసాం దుర్గమ్మ గుడి దగ్గరికి సిక్కులు కూడా వచ్చారు ఎప్పుడు రానివారు కూడా వచ్చారు మొదటిసారి వచ్చిన వారు కూడా చాలా మంది అక్కడ మేము అంచనా వేసాం రద్దీ పెరుగుతుంది ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం ఉంది కనుక ఎక్కువ మంది వస్తారని మేము అంచనా ఇస్తాం తగిన చర్యలు తీసుకున్నాం జాగ్రత్తలు తీసుకున్నాం సో అక్కడ చూస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం జరిగింది సో అందుకంటున్నా ఒక ఎస్ఓపి అనేది ఏర్పాటు చేసుకోవాలి ఆ ఎస్ఓపి ఏర్పాటు చేసుకుని అందరూ ఎండోమెంట్ కింద ఉన్న దేవాలయాలు కానీ ప్రైవేట్ పర్యవేక్షణలో ఉన్న దేవాలయాలని కూడా ఆ ఎస్ఓపిలు పాటించాల్సిన బాధ్యత తీసుకోవాలి దానికి మేము ఒక క్యాబినెట్ మంత్రులు అందరం కూడా చర్చించి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి తగిన చర్యలు మేము తీసుకుంటాం ఓకే మా థ్యాంక్ యూ జయంత్ వెల్కమ్